డాక్టర్, పళ్ళు నొప్పి, పళ్ళు పెరికేయాలా?
సరే పడుకో. అబ్బా, ఏంద్ర ఈ గొప్ప? నోరు తెరు. ఏయ్, ఒక్క పళ్ళు కూడా బాగలా, అన్ని పెరికేయాల్సిందే.
అన్నీయా? ఆ లాస్ట్ పళ్ళు మాత్రం పెరికేయండి డాక్టర్.
1200 అవుతుంది.
200లకు చేయండి ఏమే.
చేస్తా, మత్తు ఇంజెక్షన్ ఈ కూడా చేస్తా, నొప్పికి సచ్చూరుకుంటావు.
మళ్ళీ వచ్చి చేసుకుంటా.
బయలుదేరు.
డాక్టర్, మత్తు ఇంజెక్షన్ వేయకుండానే పెరికేయండి.
సరే పడుకో. రా, నొప్పికి సచ్చినావంటే వచ్చేసింది. వైద్య రంగంలోనే ఇది మిరాకిల్. మత్తు ఇంజెక్షన్ ఇవ్వకుండానే పళ్ళు పెరుకునేది ఏందిరా? నువ్వు డబ్బులు ఇయ్యద్దురా, పోరా.
సరే డాక్టర్.
ఇది వెంటనే మన డాక్టర్లందరికీ తెలియజేయాలి. గిరి డాక్టర్.
చెప్పండి మన డాక్టర్.
వైద్య శాస్త్రంలోనే ఒక మిరాకిల్. మత్తు ఇంజెక్షన్ తీసుకోకుండానే ఒకడు పళ్ళు పెరుక్కునేనాడు.
ఎవడోడు నల్లగా బక్కగుండేవాడా?
నీకెట్ట తెలుసు?
వాడు నా దగ్గర కూడా వచ్చినాడు పళ్ళు పెరుక్కోవాలని. 1200 అని చెప్పినా సరే అన్నాడు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కొంచెం వెయిట్ చేయమని చెప్పినా, ఇంత లోపల నీ దగ్గర వచ్చి పెరుక్కునేనాడు.